హే గైస్,
ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. మురమురాలతో మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేసి చూపిస్తాను. పిల్లలు ఎప్పుడైనా నూడిల్స్ కావాలని అడిగారు అనుకోండి, ఇలా చేసి ఇవ్వండి. ఇలా మన దగ్గర ఉన్న వెజిటబుల్స్ అన్ని కట్ చేసుకోండి. పాన్ లో కొంచెం ఆయిల్ వేసేసి ఆనియన్స్, క్యారెట్, క్యాబేజీ, టమాటాలు, కొంచెం కరివేపాకు, కొన్ని పచ్చిమిరపకాయలు వేసేసి కొంచెం లైట్ గా ఫ్రై చేసేసుకొని కొంచెం పక్కకు అనుకుందాము. అదే ప్యాన్ లో సైడ్ కి టూ ఎగ్స్ కూడా యాడ్ చేసేసుకొని అవి కొంచెం వేడయ్యాక ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్రై చేసుకోవాలి.
ఇంకో
దాంట్లోనే కొంచెము పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకొని కొంచెం ధనియాల పొడి కూడా, మసాలా ఏదైనా కావాలంటే అది కూడా యాడ్ చేసేసుకొని ఆ వెజిటబుల్స్ తో పాటు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కొన్ని వాటర్ లో మురమురాలన్నీ నానబెట్టేసుకొని అవి కూడా వాటర్ అన్ని పిండేసుకొని ఆ పోపులో యాడ్ చేసుకోవాలి.
ఇవన్నీ కలిసేలాగా ఒక వన్ మినిట్ అలా వేంపుకుంటే Maramarala Upma రెడీ అయిపోతుంది.
అన్ని వెజిటబుల్స్ వేసాం కాబట్టి చాలా హెల్దీ, ఎగ్స్ కూడా యాడ్ చేసాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కనుక మీ పిల్లలకి చేసి ఇచ్చారనుకోండి, బయట ఏవి అడగరు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.